సంగీత స్వరాలు 7. సంగీత స్వరాలు 7. అది స, రి, గ, మ, ప, ద, ని. స, రి, గ, మ, ప, ద, ని. స అంటే షడ్జమము, రి అంటే ఋషభము, గా అంటే గాంధారము, మా అంటే మధ్యమము, ప అంటే పంచమము, ద అంటే ప అంటే పంచమము, ద అంటే దైవతము, ని అంటే నిషాదము. బి సరిగమ, సరిగమ పదనిస. సంగీత స్వరాలు 7. స, రి, గ, మ, ప, ద, ని. షడ్జమము, ఋషభము, గాంధారము, మధ్యమము, పంచమము, దైవతము, నిషాదము.